జై భారత్, వందే మాతరం, వందే గోమాతరం. ఇవల్ల గురువారం ఏదైతే మంగళవారం రోజు పహల్గాంలో జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎందరెందరో చోరులు చారులు దేశాన్ని దోచుకున్నా దాచుకున్నా మనం ఎవరిని ఏమనలేము. అందరినీ హక్కున చేర్చుకొని దాచుకొని వాళ్లకు అన్నం పెట్టిన దేశమే ఈ దేశం. కానీ అన్నము తిని వెన్నుపోటు పొడుస్తున్నటువంటి దురాక్రమణదారులకు సూటిగా సమాధానం చెప్పవలసినటువంటి సమయం ఇది. ఆ సమయాన్ని మనం వినియోగపరచుకొని ప్రతి ఒక్క గ్రామ విలేజ్లో ఉన్న పెద్దలారా, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న యువకులారా, మీ గ్రామ గ్రామాల్లో ఏదైతే మదర్సాలు తెరిచారో ఆ మదర్సాలన్నింటిని కూడా చుట్టుముట్టండి. అక్కడ ఎవరు మన మదర్సాలలో ఎటువంటి విద్య నేర్పుతున్నారు, ఏం నేర్పుతున్నారు, మన వాళ్ళలో ఉన్నటువంటి కక్కసం ఏంటి తెలుసుకొని వాళ్ళని పట్టుకొని అక్కడిని నిర్బంధించి దేశం నుంచి బహిష్కరించవలసినటువంటిది ఉన్నది. ఎందరో ఇప్పటికే దురాక్రమణదారులు మన దేశంలోనికి తెలియకుండా పేర్లు మార్చుకొని ఊర్లు మార్చుకొని మన హిందువులలాగా నటన చేస్తూ దేవాలయాలలో కొల్లగొట్టి దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు మన దేశంలో ప్రవేశం చేసి మన గ్రామాలలో ప్రవేశం చేసి మన గ్రామాలలో విచ్ఛిన్నం చేస్తున్నారు. ఈ వీటిని అన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని గ్రామ గ్రామ ప్రజలారా, తెలంగాణ యావత్ జనజీవనంలారా, మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అఖిల భారత హిందూ మహాసభ ధర్మాచార్య పీఠాధిపతులుగా సర్వేశ్వరాంబిక శివయోగి తెలిసి తెలియపరుస్తూ మీకందరికీ కూడా ఒకటే విన్నపం చేస్తున్నాం. ఏ మదర్సాలలో అయితే విదేశీ ఆక్రమణదారులు చొరబడి మన ధర్మాన్ని ఎవరైతే భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తున్నారో వారిని అందరినీ కూడా పట్టుకొని ఎక్కడిదెక్కడిని షూట్ ఆర్డర్ చేయాల్సిందిగా గ్రామానికి నేను ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నాం. మనము మనగాన బ్రతకనిద్దాం. శత్రువును కత్తికి కత్తితోనే సమాధానం చెప్పాలి, తూటకు తూటతోటే సమాధానం చెప్పాలి. వీటికి ఏ న్యాయవాదులు ఎవరు ఏమి చేయలేరు. కనుక న్యాయంతో సమాధానం దొరకకపోతే టెర్రరిస్టులు మననొచ్చి కాలుస్తుండగా కూడా మన దేశంలో మనకు న్యాయస్థానం లేదు అంటే మనం ఎక్కడ పోతున్నాం, ఏమైతుందో ఒక్కసారి గ్రహించండి జనులారా.
ఆలోచించి నేషనల్ అఖిల భారత హిందూ మహాసభ తరపున, తెలంగాణ ధర్మాచార్య పీఠం తరపున పదే పదే హెచ్చరిస్తూ మేము ప్రభుత్వాలను కూడా నిలదీసేటటువంటి సమయం ఉంది. త్వరలోనే మా స్వామీజీలు, పీఠాధిపతులు అందరు అందరు కూడా ఏకీకృతమై ఈ వల్ల జరుగుతున్నటువంటి వాటిని అన్నిటిని కూడా ప్రశ్నించే సమయం త్వరలోనే ఆసన్నమైంది. ప్రతి ఒక్క పాలక నాయకులారా, పాలక మండకులా పాలక మండలారా, మీరు చేస్తున్నటువంటి పని, మీరు చేస్తున్నటువంటి నియమం ఒక పార్టీల కొరకు మాత్రం, జెండాల కొరకు మాత్రం మీరు బ్రతకకండి. ఒకవేళ అటువంటి బ్రతుకు బతుకుతే మీరు దేశానికి ఎంతో ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కనుక హిందూ హిందూ బాయి బాయి, హిందూ హిందూ అన్న తమ్ముల లాగా బ్రతకాలి. హిందూ హిందూకే స్నేహం ఉండాలి. కానీ పరాయి వానితో స్నేహం చేసి ప్రాణాలు కోల్పోవడం మనకు తగదు సుమా, జాగ్రత్త. ఇటువంటి భారతదేశంలో ఇన్ని అన్యాయము అల్లకల్లోలాలు జరుగుతున్నాయంటే మనం ఇప్పుడు ఎక్కడున్నాము, ఏమైతున్నాము, ఏం జరుగుతుంది ఆలోచించండి. ప్రతి ఒక్క పట్టణము గుండా ఒక కమిటీ తీర్మానం చేస్తూ ఆ కమిటీ ద్వారా ప్రభుత్వాలు ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఈ మదర్సాలలో ఉండేటటువంటి వాళ్ళని అందరినీ కూడా పట్టించుకో పట్టుకొని వారిని నిర్బంధం చేసి దేశ బహిష్కరణ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. వల్ల అన్ని రాష్ట్రాల వాళ్ళు, ప్రతి ఒక్క నాయకులు అందరూ కూడా ఖండిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, ఏ పార్టీ నాయకులు కూడా ఖండిస్తలేదు. అందులో కేవలం ఒకే ఒక రఘునందన్ రావు గారు ఒక నిన్న జనగామలో ఏదైతే శివాలయం ధ్వంసమైందో ఆ శివాలయం ధ్వంసం పైన ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులైనటువంటి వారు రామరాజు గారు మాట్లాడారు, సుభాష్ చంద్ర గారు మాట్లాడారు. వారిని తీసుకెళ్లి పోలీసు వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఏమన్నా మూర్తి ధ్వంసమైందంటే మతి స్థిమితం లేనివాడు చేశాడంటున్నారు. కాబట్టి ఎవరెవరికి మతి స్థిమితం లేదో వారిని పట్టుకొని ఆ మదర్సాలలో ఉన్నటువంటి వాళ్ళను తూటాలు పేలిస్తే తప్ప వాళ్ళకి సరైన సమాధానం జరగదు. ఎందుకంటే మనం ఇట్లా మౌనం వహించుకుంటా పోతే వాళ్ళు తెగరెచ్చిపోతుంటారు. ఇది దురాక్రమణకు సమయం అవుతుంది కనుక ఈ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సంయమనం పాటించి సందు చూసి మందు పెట్టవలసినటువంటి బరువు బాధ్యత ప్రతి ఒక్క భారతీయ తెలంగాణ యువకుల పైన ఉంది. ఓ యువత మేలుకో, ఇకనైనా నీ దారి ఏదో తెలుసుకో. మారుతావా? ధర్మాన్ని మార్చుకో, దరిద్రంను తొలగించుకో, దైవత్వాన్ని చేరుకో. ఇదే నీ ధర్మము, ఇదే నీ జెండా. అజెండాలను పక్కకు పెట్టండి, నిజమైన ధర్మాన్ని పట్టుకోండి. అప్పుడే మీరు భారతీయులు, జ్ఞానవంతులు, యోగవంతులు, ధర్మవంతులు కాగలరని తెలియపరుస్తూ జై హింద్, జై భారత్ మాత, వందే మాతరం, వందే గోమాతరం.